Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో నాసిక్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నాసిక్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ నాసిక్ మార్కెట్లో 20 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము 17వ తారీఖున 7వ నెల 2025వ సంవత్సరం. ఈ నాసిక్ మార్కెట్లో 20 కిలోల బాక్సులు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 నుంచి 300 అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక 300 నుంచి 400 అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. నాసిక్ మార్కెట్ ఈరోజు టాప్ అండ్ టాప్ 400 రూపాయలు. చూసారు కదా ఫ్రెండ్స్, 20 కిలోల బాక్స్ అనమాట నాసిక్ మార్కెట్లో టాప్ అండ్ టాప్ 400. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.